వ్యూవర్స్, రెండు రోజుల క్రితం అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ గారు ఇండియా గురించి చాలా హాస్యాస్పదంగా, వివాదాస్పదంగా మాట్లాడడం జరిగింది. అదేంటంటే, అమెరికా పాకిస్తాన్తో ఆయిల్ డీలింగ్ చేసుకుంటుంది, పాకిస్తాన్లో ఆయిల్ రిజర్వ్స్ దండిగా ఉన్నాయి, ఏమో చెప్పలేము, ఇండియా కూడా ఏదో ఒక రోజు పాకిస్తాన్ నుండి ఆయిల్ కొనే పరిస్థితికి వస్తుందని జోస్యం కూడా చెప్పాడు. ఈ విషయం మొత్తం ఇంటర్నేషనల్ ఎక్స్పర్ట్స్కి ఆశ్చర్యానికి గురిచేసింది. అదేంటంటే, పాకిస్తాన్ వెళ్ళి ఇండియా ఏంది ఆయిల్ కొనడం ఏంటి, ట్రంప్ ఎలా మాట్లాడుతున్నాడు అసలు అర్థం కావడం లేదు. అసలు పాకిస్తాన్లో ఆయిల్ రిజర్వ్స్ జస్ట్ థర్టీ నుండి త్రీ ఫార్టీ మిలియన్స్ బ్యారల్స్ మాత్రమే ఉంది ఆయిల్స్. కానీ ఇండియాలో ఏకంగా four ninety billion barrels oil reserves ఉన్నాయి. అంటే పాకిస్తాన్ కన్నా టెన్ టైమ్స్ ఇండియాలో ఎక్కువ ఉంది ఆయిల్. అలాంటిది ఇండియా ఎలా పాకిస్తాన్కి వెళ్ళి ఆయిల్ కొంటుంది? ఇంకొక విషయం ఏంటంటే, డైలీ ప్రొడక్షన్ ఇండియాలో six lakh barrel of crude oil production జరుగుతుంది. కానీ పాకిస్తాన్లో just eighty five thousand barrel barrel of crude oil మాత్రమే ప్రొడక్షన్ జరుగుతుంది. అన్ని విధాలుగా టెన్ లెవెన్ టైమ్స్ ఎక్కువ. పాకిస్తాన్కే తన రిజర్వ్స్ నుండి వచ్చే ఆయిల్ ప్రొడక్షన్ సరిపోక మిడిల్ ఈస్ట్ దేశాల నుండి ఆయిల్ కొంటుంది. డబ్బులు లేవు, కరువు, పూర్తిగా ధరలు పెరిగిపోయాయి. మొన్న ఈ మధ్య ఐఎంబి నుంచి అమెరికా సపోర్ట్, చైనా సపోర్ట్తో లోన్ తెచ్చుకొని బతుకుతుంది. ఎన్ని వేలు కోట్లేదు తెలిసిందే మనకి. డొనాల్డ్ ట్రంప్ ఇండియాని డౌన్ గ్రేడ్ చేయడానికి కారణం ఏంటంటే, ముఖ్యంగా రెండు కారణాలు ఉన్నాయి. ఒకటి, ఆపరేషన్ సింధూర్ సమయంలో ఇండియాకి పాకిస్తాన్కి మధ్య పాకిస్తాన్ చేసిన పాకిస్తాన్ టెర్రరిస్ట్ చేసిన ఘోరానికి ఇండియా పాకిస్తాన్ని చిత్తు చిత్తు చేసింది. అంటే తీవ్రంగా నష్టపరిచింది. మేము తట్టుకోలేము, క్షమించండి బాబు ప్రస్తుతానికి అంటే ప్రస్తుతానికి ఇండియా ఇండియానే కాలబేరానికి వస్తే యుద్ధం ఆపేసింది. కానీ ట్రంప్ నేను చెప్తే ఇండియా పాకిస్తాన్ మధ్య యుద్ధం ఆగిపోయిందని తను చెప్పుకోవడంతో ఇండియా ఒప్పుకోలేదు. ఎవరో చెప్తే మేము తలంచం, ఇండియా గొప్ప ఆత్మగౌరవం కలిగిన దేశం, సర్వ సార్వభౌమాధికారత్వం కలిగిన దేశం. ఇంకొకరు ఎవరో చెప్తే ఇండియా తలొగ్గదు, ఎవరో చెప్తే ఇండియా యుద్ధం ఆపదు, ఎవరో చెప్తే ఎవరికి ఇండియా భయపడదు అని కరాఖండిగా మన మోడీ గారు చెప్తున్నారు. చాలా మంది విదేశాంగ మంత్రులు ట్రంప్ ఎన్నిసార్లు ఈ విషయాన్ని నేను యుద్ధం ఆపాను యుద్ధం ఆపాను ఎన్నిసార్లు చెప్పినా కానీ ఆయనకి వ్యతిరేకంగానే చెబుతున్నారు. సో ప్రతి చోట ఈయన గాలి తీసేసినట్టు అవుతుంది. అందుచేత ఇండియాని డౌన్ గ్రేడ్ చేస్తున్నాడు. పాకిస్తాన్ చేతులు పాకిస్తాన్ కన్నా చాలా తక్కువగా ఇండియా చూస్తున్నాడు. అంటే ఇండియా ఏదో ఒక రోజు వెళ్ళి పాకిస్తాన్లో ఆయిల్ కొంటదంట. ఇంకో కారణం ఏంటంటే, మనము అమెరికాకి బద్ద శత్రువైన రష్యా దగ్గర ఆయిల్ భాగస్వాములు కావడం, అక్కడ నుండి ఆయిల్ దిగుమతి చేసుకోవడం, ఆయుధాలు, ఆర్మీ ఎక్విప్మెంట్స్ ఇవన్నీ దిగుమతి చేయించుకోవడం ఈ ట్రంప్కి అస్సలు నచ్చట్లేదు. ఎందుకంటే ట్రంప్ అమెరికా ఉక్రెయిన్ సపోర్ట్గా ఉంది, ఉక్రెయిన్ పైన రష్యా యుద్ధం చేస్తుంది. రష్యాకి ఇంత ఆదాయ మార్గాలు కల్పించడానికి ప్రత్యక్షంగా ఇండియా, చైనానే కారణం. ఎందుకంటే రష్యా దగ్గర ఆయిల్, యుద్ధ పరికరాలు, చాలా విషయాలు మనం కొంటున్నాం, ఇంపోర్ట్ చేసుకుంటాం. చైనా కూడా అదే పని చేస్తుంది. ఈ చైనా ఇండియా వల్ల రష్యా ఆదాయం పెరిగిపోతుంది. అందువల్ల రష్యా ఎవరిపైనైనా తెగబడుతుంది. అమెరికా అంటే భయపడడం లేదు, ఉక్రెయిన్ పై యుద్ధం ఆపమంటే ఆపడం లేదు. ఇక్కడ ఉక్రెయిన్ పైన ప్రేమ కాదు ఇండియా అమెరికాకి, కానీ తన మాట నెగ్గలేదే, తనకు భయపడి రష్యా తలొగ్గలేదు. దీనికి కారణం దీన్ని ఆర్థికంగా వీక్ చేయాలి. అందుకని ఇండియాకి చైనాకి వార్నింగ్ ఇవ్వడం, మీరు వెంటనే రష్యాతో అన్ని సంబంధాలు, వాణిజ్య సంబంధాలు తెప్పేసుకోండి, అప్పుడే మీకు అమెరికా నుండి అన్ని విధాల సపోర్ట్ వస్తుందని పూర్తిగా డైరెక్ట్ గానే హెచ్చరించాడు ఇండియాని, పాకిస్తాన్. కానీ పాకిస్తాన్ వెళ్ళ చైనా వెళ్ళలేదు, ఇండియా వెళ్ళలేదు. మన బిజినెస్ మనం కంటిన్యూ చేసుకుంటూనే ఉండాం రష్యాతో. దీనితో ట్రంప్కి ఎక్కడో కాలిపోయింది. అందుకే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ టారిఫ్ అని ఆ రోజు చెప్పిందే. మన వాళ్ళు ఎన్నో రౌండ్స్ ఆఫ్ మీటింగ్స్ అమెరికా అఫీషియల్స్తో పెట్టుకున్నా కానీ డీల్ కుదరలేదు. ఒక్క రూపాయి కూడా తగ్గించను, twenty five percent tariff India పైన విధించాల్సిందేను, థర్టీ పర్సెంట్ చైనా పైన విధించాల్సిందని ఖరాఖండిగా మొండిగా ప్రకటించేశాడు. ఈ రోజు నుండి అమల్లోకి వస్తుంది. ఇంకా ఉన్నాయి, కొన్ని రౌండ్స్ ఆఫ్ మీటింగ్స్ ఉంటాయి, ఫ్యూచర్లో టారిఫ్ తగ్గించవచ్చనే ఆశావాదులు కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. సో ఇదండి ట్రంప్కి ఇండియా పైన అసలు కోపానికి కారణం ఈ రెండు విషయాలే. ఒకటి రష్యా, ఇంకొకటి ఇండియా పాకిస్తాన్ మధ్య యుద్ధం ఆగిపోవడానికి తను కాదని తనని ఒప్పుకోకపోవడం. జై హింద్, జై భారత్.